శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. జ్యోతిష్య చక్రంలోని 11వ రాశి అయిన కుంభరాశి వారు మరో 24 గంటల్లో అంటే ఈ 2024 సంవత్సరం జూలై 17వ తేదీన తొలి ఏకాదశి నుంచి చక్రం తిప్పబోతున్నారు. ఇక వీరికి పట్టిన ఏడేడు 14 సంవత్సరాల దరిద్రం పోయి దశ తిరగబోతుంది. ఇక ఈ యొక్క కుంభరాశి వారు జీరో నుండి హీరోగా ఎదగబోతున్నారు. మరి ఈ యొక్క కుంభరాశి వారి జాతకంలో ఈ తొలి ఏకాదశి నుండి చక్రం తిప్పేటటువంటి పరిస్థితులు ఏ విధంగా రాబోతున్నాయి, వారి యొక్క జాతకం ఏ విధంగా మారబోతుంది, 14 ఏళ్ల నుంచి వారు అనుభవిస్తున్న ఎటువంటి దరిద్రం పోయి కుంభరాశి వారి దశ తిరగనున్నది, అదేవిధంగా ఈ రాశి వారు జీరో నుండి హీరోగా ఎదిగేటటువంటి పరిస్థితులు వీరి జీవితంలో ఏ విధంగా పలకరించబోతున్నాయి, ఇక కుంభరాశి వారికి ఏ దేవతారాధన మరింత మేలు చేస్తుంది అనే విషయాన్ని ఈరోజు ఈ వీడియోలో మనం సవివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఇక ఈ యొక్క కుంభరాశి వారిని మనం చూసుకున్నట్టయితే వీరు చాలా దయాగుణంతో కలిగి ఉంటారు. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం చూసుకున్నట్టయితే కుంభరాశి వారిపై గ్రహాల యొక్క ప్రభావం అనేది ఏ మేరకు ఉంటుంది, అలాగే ఈ తొలి ఏకాదశి నుండి వీరి యొక్క ఆర్థిక ప్రయోజనాలు ఎలా ఉండబోతున్నాయి అనే విషయాలు కూడా మనం తెలుసుకుందాం. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం కుంభరాశి జాతకులకు శని భగవానుడు అధిపతిగా ఉంటాడు. ఈ కారణం చేత ఈ రాశి వారు ఎంతో ఆత్మవిశ్వాసంతో ఉంటూ ఉంటారు. వీరికి తెలివితేటలు ఎక్కువగానే ఉంటాయి. కొన్నిసార్లు ఈ రాశి వారి స్వభావంలో కఠినత్వం కనిపిస్తుంది. సంవత్సరం పొడవునా కూడా శని భగవానుడు ఇదే రాశిలో సంచారం చేయడం వల్ల కుంభరాశి వారికి కొంతకాలం పాటు రాజయోగం పట్టబోతుందని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశిలో పుట్టిన వారికి ఈ కాలంలో పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. శని భగవానుని అనుగ్రహంతో ఈ రాశివారు కష్టపడి పనిచేసి విజయాన్ని సాధిస్తారు. ఇక ఈ తొలి ఏకాదశి నుండి గురువు యొక్క ప్రభావంతో వీరు శుభ ఫలితాలను పొందుతారు. ఇక సూర్యుని యొక్క ప్రభావంతో ఉద్యోగులకు అద్భుతమైన గొప్ప ఫలితాలు వస్తాయి. అలాగే కుజుడి ప్రభావంతో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. ఇక రాహు ప్రభావంతో కుటుంబ జీవితం ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక శుక్రుడి యొక్క ప్రభావం ఖర్చులు పెంచేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఇక కేతువు ప్రభావం వీరికి శుభ ఫలితాలను ఇస్తుంది. ఇక ఈ నేపథ్యంలో ఈ తొలి ఏకాదశి నుండి ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారు 14 ఏళ్ల నుంచి అనుభవిస్తున్న దరిద్రం ఏ విధంగా పోగొట్టుకోబోతున్నారు, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, ఇక ఈ రాశి వారికి శుభ అశుభ ఫలితాలు అనేవి ఎలా ఉంటాయి అని చూసుకున్నట్లయితే కనుక కుంభరాశి వారికి గురువు యొక్క ప్రభావంతో ఈ తొలి ఏకాదశి నుండి కూడా గురువు నాలుగో స్థానంలో సంచారం చేస్తున్న కారణంగా వీరికి గురువు అద్భుతమైన శుభ ఫలితాలు ఇవ్వబోతున్నారు. గురువు యొక్క శుభ అనుగ్రహంతో వీరి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఎందుకంటే పనులకు కారణమైనటువంటి బృహస్పతి మీకు అధికమైనటువంటి పనులను కలగజేస్తాడు. అంటే ఏ రోజు మాకు పని లేదు అని అనుకోకుండా సఫిషియంట్ వర్క్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. తద్వారా మీ యొక్క ఆదాయంలో అద్భుతమైన ఎదుగుదలను మీ కళ్ళతో మీరే చూస్తారు. ఇక కుంభరాశి వారు అనేక రంగాలలో లాభాలను పొందుతారు. ఈ సమయంలో వీరికి సోదరి సోదరుల మధ్య ప్రేమ సంబంధాలు కూడా పెరిగేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ఈ తొలి ఏకాదశి నుండి కూడా ఈ రాశి విద్యార్థులకైతే మెరుగైన ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. అదేవిధంగా శని భగవాను యొక్క ప్రభావం సంవత్సరం అంతా కూడా ఇదే రాశిలో సంచారం చేయడం వల్ల కొన్ని సందర్భాల్లో కుంభరాశి వారికి రాజయోగాన్ని ఇచ్చేటటువంటి పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. ఇక ఈ సమయంలో మీ పెండింగ్ పనులను కూడా పూర్తవుతాయి. అంటే ఎంతో కాలంగా ఏవో కారణాల వల్ల, ఇబ్బందుల వల్ల ఆగిపోయిన ముఖ్యమైన పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తవుతాయి. అదే దరిద్రం పోవడం అంటే. ఎప్పటి నుంచో ఒక ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారు, స్థలం కొని ఇల్లు కట్టకుండా అలానే వదిలివేశారు. ఆ స్థలం కొని చాలా సంవత్సరాలు అవుతోంది. దాని మీద పెట్టిన పెట్టుబడి అనవసరంగా పెట్టామా, దాన్ని ఒక ఇల్లులాగా మలుచుకుంటే దాని మీద మనం ఒక రూపాయి తీసుకోవడానికి ఉంటుంది కదా అని ఆలోచన చేస్తూ ఉన్నారు. అది ఏదో కారణాల వల్ల పెండింగ్లో పడిపోతూనే ఉంది. కానీ ఇప్పుడు ఈ సమయంలో అది పూర్తి చేసుకుంటారు అని చెప్పొచ్చు. ఈ విధంగా అనేకమైనటువంటి పెండింగ్ పనులు కొన్ని అగ్రిమెంట్ మీద ఆగిపోయినవి ఉంటాయి. కొన్ని స్థలాలు కొనుగోలు చేద్దామని చెప్పి సగం డబ్బులు ఇచ్చి ఆగిపోయినవి ఉంటాయి. ఇంకొన్ని ఇల్లు కడదామని చెప్పి సగం ఇల్లు కట్టి ఆగిపోయినవి ఉంటాయి. అదేవిధంగా కొన్ని కొన్ని పనులు సగం వరకు వచ్చి ఆగిపోయినవి కూడా ఉంటాయి. ఇలా అనేకమైన పెండింగ్ పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తి చేయడం అనేది జరుగుతుంది. ఇక మీరు కష్టపడి పని చేయడం వల్లను మంచి ఫలితాలు మీకు తప్పకుండా సాధిస్తారు. ఇక కుంభరాశి వారిలో వ్యాపారాలు చేస్తున్న వారు, వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మంచి లాభాలు వచ్చేటటువంటి అవకాశాలు ఎక్కువగా శని భగవాని అనుగ్రహంతో విశేషంగా కలగబోతూ ఉన్నాయి. కాకపోతే మధ్యలో ఏలినాటి శని ఉంటుంది. ఈ సమయంలో మీరు మీ యొక్క కెరియర్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండడం చాలా అవసరమని చెప్పబడుతుంది. ఎందుకంటే ఏలినాటి శని యొక్క ప్రభావం అనేది కెరియర్ మీదనే గట్టిగా దెబ్బ కొట్టబోతోంది. కాబట్టి ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక శనిని మనం ఎప్పటికప్పుడు కూల్ చేసుకోవాలి అంటే, శని యొక్క అనుగ్రహం పొందాలంటే పేదవాళ్లకు, వికలాంగులకు, వృద్ధులకు, అలాగే అనాథలకు మీ చేతనైన సాయం చేస్తూ ఉండాలి. అది అన్నదానమైతే ఇంకా మంచిది. ఎంతో చక్కగా శని యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. ఇక మీ పైన ఆయన అనుగ్రహం కలిగిందంటే మీ మీదకు వచ్చేటటువంటి ఎలాంటి చెడు ప్రభావం ఏమీ చెయ్యలేదు. కాబట్టి ఆ కారణంగా మీరు శని యొక్క అనుగ్రహాన్ని పొందుకోవాలి. ఇక సూర్యుని యొక్క ప్రభావంతో ఈ తొలి ఏకాదశి నుండి కుంభరాశిలో పుట్టిన వారికి చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పొచ్చు. ఇక గ్రహాలకు రాజైన సూర్య భగవానుడు దాదాపు 12 ఏళ్ల తర్వాత గురువుతో కలిసి సంచారం చేయనున్నాడు. దీని కారణంగా ఈ రాశి నుంచి 4వ స్థానంలో సూర్యుడు మరియు గురువు యొక్క కలయిక కలిగినప్పుడు బలమైన రాజయోగం అనేది అద్భుతంగా ఏర్పడుతుంది. ఇక ఈ యొక్క రాజయోగం మీరు మీ జీవితంలో ఎన్నడూ ఊహించని శుభ ఫలితాలు ఇవ్వబోతుంది. కుటుంబ జీవితంలో సంతోషంగా గడపడంతో పాటుగా ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారు కూడా గొప్ప గొప్ప విజయాలు అనేవి సాధిస్తారు. ఇక ప్రభుత్వ ఉద్యోగాలు అంటే కేవలం వారికి జాబ్, జీతం ఇంతే లెక్క. కానీ వాళ్ళు గొప్ప విజయాలు సాధిస్తారంటే ఊహించని ప్రమోషన్లు అనేవి వారి జీవితంలో ఊహించని ఇంక్రిమెంట్స్ వస్తాయి. లేదా వారు చేసే ఉద్యోగంతో పాటుగా వారు ఈజీగా ఏదో ఒక వ్యాపారంలో అడుగుపెట్టడం అనేది కూడా జరుగుతుంది. తద్వారా వారికి ఎంతో చక్కగా కలిసి రావడం ద్వారా వీరికి సూర్యుని అనుగ్రహం ఉండడం వలన బలమైన రాజయోగం ప్రభావం వీరిపైన ఉండడం అనేది అద్భుతంగా జరుగుతుంది. కుంభరాశి వారికి ఆర్థిక ప్రయోజనాల విషయానికి వస్తే ఈ తొలి ఏకాదశి నుండి కూడా గురువు 4వ స్థానంలో సంచారం చేయడం వల్ల మంచి విజయాలను మీరు కెరీర్ పరంగా మీకు ఇవ్వడం జరుగుతుందని చెప్పుకోవచ్చు. అలాగే వీరి బంధువుల నుండి అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఇక ఈ రాశి వారు ఈ సమయంలో సొంతంగా ఏదైనా కంపెనీని ప్రారంభించాలనుకుంటే మీ కోరికలు, కలలు నెరవేరుతాయి. అదేవిధంగా ఇక సంవత్సరం చివరిలో గురువు యొక్క అనుగ్రహంతో మీరు విదేశాల నుంచి మంచి లాభాలను పొందుతారని కూడా చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారికి ఈ సమయంలో ఉత్సాహం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే మరోవైపు కోపం వచ్చిన సందర్భంలో ఎవరిని కూడా మీరు దూషించకండి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా దూర ప్రాంత ప్రయాణాలు, సెల్ఫ్ డ్రైవింగ్లో ఉన్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తలు వహించడం ఎంతో ముఖ్యమని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారికి రాహు ప్రభావం ఎలా ఉంటుందంటే నవగ్రహాలు రాహు, కేతువు రెండు కూడా ఛాయాగ్రహాలు. ఇక ఈ రాహు గ్రహం ప్రభావం వల్ల ఈ రాశి వారికి కుటుంబ జీవితం మీద చాలా ప్రభావం ఉంటుంది. ఈ సమయంలో డబ్బుకు సంబంధించిన సమస్యలు ఎదురవుతాయి. శత్రువులు కూడా మీకు ఎక్కువ అవుతారు. అయితే మీ కుటుంబం విషయంలో పనికి సంబంధించి మీరు విదేశీ పర్యటనలు చేసే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో మీరు అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఇక కేతు ప్రభావం ఎలా ఉంటుంది అంటే కేతువు 8వ ఇంటిలో నుంచి సంచారం చేస్తున్నప్పుడు ఈ సమయంలో మీకు కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు రావచ్చు. ఈ సమయంలో మీ ఆరోగ్యాన్ని చక్కగా చూసుకోవాలి. ఇక కుంభరాశి వారికి ఈ తొలి ఏకాదశి నుంచి శుక్రుని యొక్క ప్రభావం ఎలా ఉంటుందంటే లాభాధిపతమైన శుక్రుడు 2వ స్థానంలో రాహుతో కలిసి సంచారం చేయనున్నారు. ఈ సమయంలో మీ పెండింగ్ పనులన్నీ పూర్తయ్యే అవకాశం ఉంటుంది. మీ జీవితంలో సంతోషం వెల్లివిరుస్తుంది.
అయితే కొన్ని ఖర్చులు పెరుగుతాయి. ఉద్యోగులకు ఈ సమయంలో కార్యాలయంలో ప్రశంసలు లభిస్తాయి. ప్రమోషన్లు కూడా వస్తాయి. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఇక కుంభరాశి వారికి ప్రేమ జీవితంలో ఈ తొలి ఏకాదశి నుండి కూడా అద్భుతంగా ఉండబోతుంది. మీరు మీ ప్రేమికుడిని కలవడమే కాదు, వారు మీ జీవితంలో మీ జీవిత భాగస్వామిగా కూడా వస్తారు. ఇక మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు సంతోషంగా ఉంటారు. చూసారు కదండి, కుంభరాశి వారికి మరో 24 గంటల్లో అంటే ఈ తొలి ఏకాదశి నుండి కూడా ఫలితాలు అనేవి ఏ విధంగా మొదలు కాబోతున్నాయి. ఇక మరిన్ని శుభ ఫలితాల కోసం కుంభరాశి వారు ప్రతి శనివారం నవగ్రహాలకు 27 ప్రదక్షిణలు చేయాలి. అలాగే శని దేవునికి నల్ల నువ్వులు, బెల్లంని నైవేద్యంగా పెట్టాలి. అలాగే ప్రతి గురువారం దత్తాత్రేయ దేవాలయానికి వెళ్ళి దత్తాత్రేయ స్తోత్ర పాఠనం చేయాలి. అలాగే తీపి పదార్థాలతో చేసిన వంటకాన్ని ప్రసాదంగా పంచిపెట్టాలి. ముఖ్యంగా గోమాతకు నానబెట్టిన ఉలువలను ఆహారంగా పెట్టాలి. అలాగే కుంభరాశి వారు ఆధ్యాత్మిక కార్యక్రమంలో ఎక్కువగా పాల్గొనడం వల్ల మీకు మానసికమైనటువంటి ప్రశాంతత కలుగుతుంది. కాబట్టి ఈ రాశి వారు ఇటువంటి పరిహారాలు ఖచ్చితంగా చేసుకోవడం వల్ల మీ జీవితంలో ఆశించిన శుభ ఫలితాలను తప్పకుండా సాధించగలుగుతారు. Thanks for watching.